గార్డెన్లో ఎన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయో చూసేయండి. Hi hello welcome back to our channel. గార్డెన్లో ఉన్న పండ్ల మొక్కలు ఏమేమి ఉన్నాయి అనేది అయితే చూసేయచ్చు ఇప్పుడైతే. ముందుగా ఇక్కడ వచ్చేసి జామ మొక్క అన్నమాట. ఇంత చిన్న జామ మొక్కకే ఎన్ని జామకాయలు కాసాయో చూడండి. జామ చెట్టు చిన్నదే కావచ్చు, హైబ్రిడ్ కాబట్టి చాలా జామకాయలు అయితే కాస్తున్నాయి. ఒకేసారి పది ఇరవై కాయలు అయితే కాస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా తీయగా బాగుంటున్నాయి. పొట్టనికి పుట్టెడు బట్టలు అన్నట్టుగా ఇంత చిన్న జామ చెట్టుకి అయితే చాలా జామకాయలు అయితే కాసాయి. ఇంకా ఇది వచ్చేసి రామాఫలం అన్నమాట. సీతాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం ఇలా నాలుగు రకాలుగా ఉంటాయి కదా, అందులో ఇది ఒక రామాఫలం మొక్క అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ మొక్క. ఇది ఇప్పుడిప్పుడే పూత పూస్తూ మొగ్గలు అయితే వస్తున్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇది సపోటా చెట్టు. ఇంత చిన్న సపోటా చెట్టుకే చిన్న పిందె కూడా వచ్చేసింది. అప్పుడే చిన్న సపోటాకాయ కూడా వచ్చింది. దీంతో పాటు ఇంకొక మొక్క అయితే పెరుగుతుంది. అదేంటో అనేది మీకు కనుక తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సపోటాలు అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి కదా పాల సపోటా, కానీ ఇది హైబ్రిడ్ సపోటా. ఇక్కడ వచ్చేసి ఇది కూడా దానిమ్మ మొక్కే. ఇంకా ఇది కనుక చూసినట్లయితే మామిడి మొక్క. నెక్స్ట్ వచ్చేసి పొప్పడం చెట్టు అన్నమాట. పొప్పడం చెట్టు హెల్త్కి చాలా మంచిది అంటారు కదా, మన కడుపులో ఏదన్నా కూడా పోతుందన్నమాట పొప్పడం పండు తినడం వల్ల. ఇది వచ్చేసి మ్యాంగో చెట్టు అన్నమాట. మామిడి మొక్కకు చాలా మామిడికాయలు అయితే కాసాయి, కానీ కోతులు తినడం వల్ల చివరికైతే ఒకటైతే మిగిలింది. ఆ ఒక్కదాన్ని అయితే ఇలా కాపాడుతున్నాం అన్నమాట. చూసారు కదా, ఇది అన్నమాట. ఇది పండు పండే వరకు ఇలా పెట్టడం వల్ల కోతుల నుంచి తప్పించవచ్చు అనేది ఇలా సెట్ చేసాం మేమైతే. ప్రకృతి అందరి సొంతం కదా, కోతులు తింటే మనం ఎందుకు వద్దంటాం చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నిమ్మకాయ మొక్క అన్నమాట. ఇంకా ఇది కనుక చూసినట్లయితే పనస చెట్టు. చూసారు కదా, పెద్దగానే ఉంది చెట్టు అయితే. ఇంకా పనసకాయలు దానికి సంబంధించి ఏమైతే రాలేదు చెట్టుకైతే. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అన్నమాట. చెట్టు అయితే చిన్నగానే ఉంది, కానీ మొగ్గలు అయితే ఎన్ని వేసాయంటే మొగ్గలు ఇంకా కాయలు కూడా చిన్నగా కాస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు చాలా అంటే చాలా కాయలు అయితే కాసాయన్నమాట. పెద్దగా అయ్యాక ఎలా అవుతాయో అనేది అయితే shorts లో అయితే పెడతాను, చూసేయండి. చూసారు కదా, ఇలా క్యూట్గా భలే భలేగా ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయో. ఇన్ని ఇంత అయితే కాసిందన్నమాట చెట్టు నిండా ఇలా వాటర్ యాపిల్స్ అయితే కాసాయి. ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి, ఇంకా కూడా కాస్తున్నాయి అన్నమాట. వాటర్ యాపిల్స్ నేనైతే తిన్నాను ఒకటి రెండు మూడు సార్లు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. ఇంకా ఇది కనుక చూసినట్లయితే బత్తాయి చెట్టు అన్నమాట. ఇది కూడా కొంచెం కొంచెంగా పెద్దగా అయితే అయ్యింది. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. పెద్ద డ్రాగన్ ఫ్రూట్, చిన్న డ్రాగన్ ఫ్రూట్స్ ఇలా ఉంటాయి కదా. ఇందులో ఇది పెద్ద డ్రాగన్ ఫ్రూట్ కాబట్టి ఇలా పెద్దగా అనిపిస్తుంది చెట్టు కూడా. దోసకాయలు చూడండి ఎన్ని కాసాయో. దోసకాయలు కూడా డిఫరెంట్ వేలో ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. ఒక మూడు చెట్లు అయితే ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది అంగుర మొలక అన్నమాట. ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతుంది. ఇంకా ఆ తర్వాత కిడ్నీ నొప్పికి అని చెప్పేసి ఒక మొక్క. ఇది వచ్చేసి ఉసిరి మొక్క అన్నమాట. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే అక్కడ ఉన్నాయని చెప్పేసి వీటిని కూడా ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. ఇది కలబంద అన్నమాట. ఇవి కూడా హెల్త్ పరంగా చాలా మంచిది కదా ఈ మొక్కలు కూడా, అందుకే చూపించాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి మొక్క అన్నమాట. ఇది ఇదంతా కూడా కొబ్బరి మొక్క. ఇది వచ్చేసి అరటి మొక్క అన్నమాట. ఇలా అరటి మొక్క కూడా చాలా మంచిది కదా, అరటాకులో భోజనం చేయడం అది ఇది. దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టాను ఒకటి, చూసేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని పూల మొక్కలు కూడా చూపిస్తాను, హాయిగా ఉంటుంది మనసుకి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అన్నమాట, రోజ్ ఫ్లవర్. చిన్నగానే ఉంది చెట్టు, కానీ అంతలోనే ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. ఇది ఆరెంజ్ కలరు, దీనికైతే చాలా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. కాకపోతే కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది, కానీ చాలా అంటే చాలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. మెరూన్, ఆరెంజ్, ఎల్లో. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే please like, share, subscribe my channel.